రైతులు పండించిన పంటకు ఎంఎస్పీ ధరను కేంద్రం కల్పించాలని తెలంగాణ రాష్ట్ర seeds corporation chairman Anvesh Reddy అన్నారు. పట్టణంలో సీడ్స్ కార్పొరేషన్ కార్యాలయంలో రైతాంగ పోరాట గలం పాట డీసీ సిడిని ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రైతు శ్రేయస్సే ధ్యేయంగా ఉద్యమాలు చేపట్టామని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఆర్మూర్ రైతాంగ పోరాట ఫలితంగానే పసుపు బోర్డు కేంద్రం ఏర్పాటు చేసిందన్నారు. బోర్డు ఏర్పాటు చేసి రైతు చేతులు దులుపుకోవడం కాదని రైతుకు మద్దతు ధర కల్పించే విధంగా చర్యలు చేపట్టాలని అన్నారు.
ఆ, రైతుల మీద ప్రేమ చేసినట్టుగా మాట్లాడుతా ఉన్నారు. నేను చివరిగా మీ ద్వారా ఏదైతే బోర్డు తీసుకొచ్చి చేతులు దులుపుకోవద్దని నేను విజ్ఞప్తి చేస్తున్నా. మనం కూడా బోర్డు వచ్చింది, ధర వస్తుందని మనం ఊరుకుంటే అది మన మూర్ఖత్వం అవుతుంది. ఖచ్చితంగా ధర రావాలి. ఆనాడు బోర్డు నాకు కూడా కూడా నాకు కూడా పాస్పోర్ట్ రానటువంటి పరిస్థితి ఉన్నది. అది ఎందుకని ఈ కేసుల విషయంలో ఖచ్చితంగా మాట్లాడి తీపిస్తున్నటువంటి మాట తెలియజేస్తా ఉన్నాను. మొన్న చాలా మంది అంటే మనం ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నామో ఎక్కడున్నామో ఉన్నది అంటే వివిధ అవసరాల రీత్యా అక్కడ ఉన్న పరిస్థితి రీత్యా అనేక పార్టీలు ఉంటాయి. కానీ రైతుల విషయానికి వచ్చేసరికి ఖచ్చితంగా అందరూ రైతు ప్రయోజనమే ఉండాలనేటువంటి మాట చెప్తా ఉన్నాం. చాలా మంది మేము పసుపు రైతు సంఘ రాష్ట్ర అధ్యక్షులము లేకుంటే అదో ఇదో చెప్తున్నారు. కానీ నేను బాధ ఏంటంటే ఎన్నడూ కూడా ఉద్యమాలు పాల్గొనాలి రైతు సంఘ ప్రధాన అధ్యక్షులు అని చెప్తున్నారు. వ్యతిరేకించారు. మేము ఉద్యమాలు చేస్తుంటే వ్యతిరేకించి విమర్శలు చేసినప్పుడు ఇలా అదే పని చెప్తుంటారు. అది బాధాకరం. కాబట్టి ఇప్పటికైనా కానీ ఆ ఏదైతే బోర్డు ఇచ్చిండ్రో వాళ్ళు గుర్తించాలి.